bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో మొదలెట్టుకున్నటువంటి ఈ soundarya lahari రెండో భాగంలోకి వచ్చాం అందరం కూడా. ఈ అద్భుతమైనటువంటి సందర్భంలో అమ్మవారి యొక్క శ్లోకాల్లో మళ్ళీ 4 శ్లోకాలు చక్కగా పారాయణ చేసుకునేటువంటి విధానంలోకి వెళ్దాం. అందులో ఇవాళ చెప్పుకునేటువంటి మొదటి శ్లోకం స్తోత్రపరంగా ఆలోచిస్తే 5వ శ్లోకమైనటువంటి హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా శంకరాచార్యుల వారు జగత్తుకి ఏం చెప్పారు అంటే, అమ్మ యొక్క శక్తి ఎంత గొప్పది అంటే, అమ్మ యొక్క పూజ లేదు అనుష్ఠానం, అమ్మ యొక్క విశేషమైనటువంటి నామం ఎంత గొప్పదంటే నిరంతరము స్మరించడం ద్వారా, పూజ అనుష్ఠానాది కర్మలు చేయడం ద్వారా, శ్రీచక్ర అర్చనల వంటివి విశేషంగా గురుపదేశం ద్వారా స్వీకరించి చేయడం అనేటువంటి వాటి ద్వారా జీవులకి ఎంత గొప్ప ఐశ్వర్యం కలుగుతుంది అంటే, ఒకప్పుడు దీన్ని మహావిష్ణువు చేశాడయ్యా. ఆ మహావిష్ణువు చేసి ఏం చేశారు? క్షీరసాగర మథనంలో మోహిని అవతారాన్ని దాల్చడానికి కావాల్సినటువంటి సామర్థ్యాన్ని, అంతటి అందాన్ని, అంతటి సౌందర్యాన్ని అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే పొందగలిగారు. పొంది పైగా అంతటితో ఆగారా, శివుని యొక్క మనస్సుని కూడా రమింపజేయగలిగేటువంటి సౌందర్యాన్ని పొంది ఉన్నాడు. అలాగే మన్మధుడు శివుడి యొక్క మూడవ కంటి ద్వారా దగ్ధమై శివపార్వతుల యొక్క కళ్యాణం చేయాలనేటువంటి సంకల్పం ద్వారా మన్మథ బాణాన్ని ప్రయోగించి శివుడి యొక్క కోపానికి ఆయన చక్కగా బలి అయిపోయినాడు. అయిపోయి ఏమైనాడు? మొత్తం బూడిదైపోయాడు. ఆ బూడిదైపోయినటువంటి మన్మధుని కోసం మళ్ళీ ఆయన భార్య అయినటువంటి రతీదేవి అమ్మవారిని విశేషంగా కొలిచిందట. ఆ కొలిచి ఆ పూజ అనుష్ఠానాది కర్మల ద్వారా అమ్మని ఎంత మెప్పించింది అంటే, ఆవిడ కరుణని ఎంత పొందింది అంటే, జగత్తంతటినీ శాసించగలిగేటంత శక్తిని మన్మధుడికి అనుగ్రహిస్తూనే భార్యకి మాత్రమే కనపడగలిగేటంత స్థాయిలో రూపాన్ని అందించేసింది. అంటే అమ్మని పొందాము, అమ్మ యొక్క అనుగ్రహం కోసం తాపత్రయపడుతున్నాము, అమ్మని అనుష్ఠిస్తున్నాము, అమ్మ నామాన్ని నిరంతరము స్మరిస్తున్నాము అంటే అర్థమేమిటి అంటే, మన యొక్క శక్తియుక్తులతో సంబంధం లేదు, మన యొక్క ప్రాప్తాప్రాప్తములతో సంబంధం లేదు. ఆ వాటన్నింటినీ కూడా తన యొక్క మాయ చేత అమ్మ అద్భుతమైనటువంటి రాశిగా, గుణముగా, విశేషమైనటువంటి ఐశ్వర్యముగా, విభూతిగా మనకు అందించేస్తూ ఉంటుంది.
దాని ద్వారా జగత్తులో చక్కటి ఒక చెప్పుకోదగినటువంటి స్థానాన్ని అధిరోహించగలిగేటువంటి సామర్థ్యత ఈ జీవులందరికీ కూడా లభిస్తూ ఉంటుంది. కనుక అమ్మ నిన్ను నమస్కరించుకోవడం అనేటువంటిది ఎంత గొప్పది అంటే, ఈ శరీరముతో లేకపోతే ఈ పంచేంద్రియాలతో, ఈ కర్మేంద్రియాలతో, లేకపోతే ఈ సప్తధాతువులతో, ఈ అహంకారాలన్నీ కూడా పక్కన పెట్టి ఎవరైతే నీకు నమస్కరిస్తాడో వీటి యొక్క సామర్థ్యము ఈ జగత్తులో కొంత లిమిటెడ్ పార్ట్ అయినా సరే దానికి మించినటువంటి స్థాయిలో మాలో ఉండేటువంటి ఇచ్ఛా జ్ఞాన క్రియాస్వరూపాలుగా నీవు ఉండి మా యొక్క చైతన్యాన్ని జగత్తంతా విస్తరింపజేసుకునేటువంటి స్థాయికి మమ్మల్ని తీసుకువెళ్ళి వదిలేస్తున్నావు. దాని ద్వారా మా శక్తికి మించినటువంటి నీ యొక్క అనుగ్రహాన్ని అనుభవించగలిగేటువంటి యోగ్యత మా అందరికీ కలుగుతుంది తల్లి అని శంకరాచార్య వారు చెప్తున్నారు. అంటే ఎవరమైనా సరే, అరే నాకు ఈ శక్తి లేదండి, నేను ఇంత చదవలేనండి, నేను ఈ పని చేయలేనండి, లేకపోతే ఇంత భారం నా వల్ల అవుతుందా, ఇంట్లో ఒక ఇంటిని నడపాలన్నా, ఒక ఉద్యోగం చేయాలన్నా, ఒక ఇంత సంపాదన సంపాదించాలన్నా, లేదు అమ్మవారి పాదాలు పట్టుకుని చిట్ట చివరికి కైవల్యం మోక్షాన్ని పొందాలి అన్న ఇంత శక్తి నాకుందా అని ఎక్కడెక్కడైతే మనకి మనలో ఉండేటువంటి ఆ కెపాసిటీ పట్ల మనకి కాస్త డౌట్ వస్తూ ఉంటుందో అలాంటి సందర్భాలలో ఈ శ్లోకాన్ని కనుక పట్టుకున్నట్లయితే మానసికమైనటువంటి దృఢత్వం కలగడంతో పాటుగా అమ్మ యొక్క అపారమైనటువంటి కృపని అనుభవంలోకి తెచ్చుకుని దాని ద్వారా మనకి మనమే ఊహించుకోలేనంత స్థితిలో మనల్ని మనం చూసుకునేటువంటి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కనుక ఈ శ్లోకము దాంతోపాటుగా ఇంకేం చేస్తుందంటే భార్యాభర్తల మధ్య అద్భుతమైనటువంటి బంధాన్ని పునరుద్ధరిస్తూ ఉంటుందట. అలాగే భార్యాభర్తలలో కనుక ఒకవేళ సంతానోత్పత్తికి సంబంధించినటువంటి దోషాలు ఏమైనా కనుక ఉన్నట్లయితే వారి వంశాన్ని వృద్ధి చేస్తూ ఆ దోషాలన్నింటినీ కూడా అమ్మవారు తీసేసుకుంటూ ఉంటుందిట. కనుక ఈ శ్లోకం ఎలాంటిది అంటే అన్ని రకాలైనటువంటి స్థితిగతుల్లో జీవులందరిలో ఉండేటువంటి వైక్లభ్యాలన్నింటినీ కూడా తీసివేస్తూ వారిలో ఉండేటువంటి సామర్థ్యాన్ని పెంపొందించేటువంటి శ్లోకం ఈ శ్లోకం. కనుక ఆ తల్లికి నమస్కరించుకుని తర్వాత శ్లోకాన్ని కూడా జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఇది కూడా అద్భుతమైనటువంటి భావంతో కూడుకున్నటువంటి శ్లోకం. ధనుపౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధన రథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అన్నారు. ఇంతకు ముందు శ్లోకంలో ఏం చెప్పారు? పురుషుడైనటువంటి వాడు, దేవుడైనటువంటి వాడు నారాయణుడు అమ్మవారిని విశేషంగా పూజించడం ద్వారా మోహిని అవతారాన్ని అమ్మవారి కన్నా కూడా విభిన్నమైనటువంటి సౌందర్య స్వరూపంగా జగత్తులోకి మళ్ళీ తీసుకొచ్చినవాడు. అలాగే మన్మధుడు తన భార్యని చక్కగా ఆయనకి ఆవిడకి మాత్రం ఆనందాన్ని కలుగజేస్తూ అమ్మవారి కృపతో జగత్తుని అదే సమయంలో మొత్తం పాలించగలిగి తన చేతుల్లో ఉంచుకోగలిగేటువంటి సామర్థ్యాన్ని కూడా పొందారు. వీళ్ళిద్దరు ఎలాంటి వాళ్ళు? అమ్మని కొలిచినటువంటి వారు. పైగా ఈ మన్మధుడు ఈ శ్లోకంలో విశేషంగా ఏం చెప్తున్నారు? ఈ మన్మధుడు ఎలాంటి వాడో తెలుసా? అశరీరుడు. అశరీరుడు ఎందుకయ్యాడు?
శివుని యొక్క మూడవ కంటి యొక్క అగ్ని చేత దగ్ధమైపోయినాడు. ఆ దగ్ధమైపోవడం వల్ల ఏమైంది? మొత్తం బూడిదైపోయింది శరీరం అంతా కూడా. కనుక శరీరము లేనటువంటి వాడిగా ఉన్నాడు. కానీ రతీదేవి అమ్మవారిని పూజించడం ద్వారా ఏం జరిగింది అంటే ఆ శరీరం మళ్ళీ ఇవ్వబడింది. ఆ ఇవ్వబడినటువంటి శరీరము ఆవిడికి మాత్రమే కనపడుతూ ఉంటుంది. అంటే తన భార్యకి మాత్రమే కనపడగలిగేటంత స్థాయిలో శరీరాన్ని కలిగి ఉన్నటువంటి వాడు జగత్తంతటికి కనపడడానికి అవకాశం లేనటువంటి వాడు. కానీ ఈ జగత్తునంతటినీ కూడా తన చెప్పు చేతుల్లో నడిపించుకోగలిగినటువంటి వాడు, అంతటి శక్తిని కూడా అమ్మవారి అనుగ్రహంతో పొందినటువంటి వాడు. అలాంటి వాడికి శరీరము లేదు, నెంబర్ 1. నెంబర్ 2, పోనీ ఆయన రథం ఏమన్నా గొప్ప రథమా? కాదయ్యా, అది వసంత ఋతువు. ఆ వసంత ఋతువు అనేటువంటి వాడు ఆయన మంత్రి, స్నేహితుడు అన్నీ కూడాను. ఆ వసంత ఋతువు అనేటువంటి వాడు ఎంతకాలం ఉంటాడు అంటే మొత్తం సంవత్సరంలో 3 మాసాలు ఉంటాడు. ఆ 3 మాసాలు మాత్రమే ఆయన యొక్క సలహా సంప్రదింపు ఈయనకి లభిస్తూ ఉంటుంది, అంతకుమించి అవకాశం లేదు. పోనీ ఆయనకున్న రథం ఏమన్నా గొప్ప రథమా అంటే అది ఎలాంటిది అంటే మలయమారుతముట. ఆ మలయమారుతం అంటే గాలి. ఆ గాలి ఎటు విశేషమైనటువంటి ఊపు వస్తూ ఉంటుందో అటువైపు దిశ నడిపిస్తూ ఉంటుందో అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది, అంతే తప్ప ఒక సరైనటువంటి దిశానిర్దేశం లేనటువంటి రథం అది. అలా అని పోనీ చేతిలో ఉన్నటువంటి ధనస్సు ఏమన్నా పోనీ గొప్పదా అంటే అయ్యా అది ఎలాంటి వాటితో రూపొందింపబడింది అంటే పుష్పముల చేత రూపొందింపబడినటువంటి ధనస్సు. పోనీ దాని యొక్క నారి, వింటి నారి ఏమన్నా గొప్పగా గట్టిగా ఉందా అంటే ఈ పుష్పములు ఉన్న చోట ఉండేటువంటివి ఏమిటి అంటే తేనెటీగలట. ఆ తేనెటీగలన్నీ కూడా ఈ పుష్పాలకి ఆకర్షితులై ఆ పుష్పంలో ఉన్నాయి గనక ధనస్సు స్వరూపంలో వెనకాల వింటి నారిగా ఈ ఝుంకారం చేస్తూ ఈ తేనెటీగలన్నీ వచ్చి ఒకదాంతో ఒకటి సమ్మిళితమైపోయి వింటినారిగా అక్కడ కలియబడి తిరుగుతూ ఉన్నాయి. దాన్ని గట్టిగా పోనీ ఎక్కుపెట్టి వేద్దామంటే ఒక తేనెటీగని గట్టిగా వెనకాలకి పట్టి లాగేటప్పటికల్లా మిగతా తేనెటీగలన్నీ కూడా ఆ స్థాయిలోంచి బయటికి వచ్చేసి ఎగిరిపోతూ ఉంటాయి. కనుక సరైనటువంటి ధనస్సు కూడా లేనటువంటి వాడు. దాంతోపాటు ఆయన యొక్క బాణం ఎలాంటిది, అది ఇంకొక పుష్పము. ఎలాంటి పుష్పములు అంటే వదిలినాము అంటే ఎదుటివాడికి మెత్తదనాన్ని, ఆనందాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగించేటువంటి బాణాలే తప్ప వాడిని బాధ పెట్టేటువంటి బాణాలు లేకపోతే వాడి మీద జయాన్ని సాధించేటువంటి బాణాలు కాదు. పుష్ప బాణాలు ఐదింటిని కలిగి ఉన్నటువంటి వాడు. కనుక ఇటువంటి సముపార్జనతో, ఇటువంటి ఆదాయముతో, ఇటువంటి తన దగ్గర ఉండేటువంటి మూలకాలతో అమ్మ యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ఏమైనాడు మన్మధుడు జగత్తునంతా తన చేతిలో పెట్టుకుని నడిపించేస్తున్నట్ట. తాను ఎలా చెబితే అట్లా మన్మధుడు యొక్క చేతిలో నలిగిపోతుందట జగత్తంతా, కామమునకు బలి అయిపోతుంది. అయిపోయి ఏం చేస్తుంది, అమ్మని పట్టుకోవాల్సినటువంటి జీవులందరూ కూడా మన్మధుడు వేసేటువంటి ఈ మాయాజనితమైనటువంటి బాణాలతో కూడుకున్నటువంటి నశించిపోయేటువంటి విషయాల వైపుకి రమించిపోతూ ఇదే సత్యమని భ్రమింపబడుతూ ఉన్నాయట. దాంతో ఏమవుతుంది, తల్లి చేసేటువంటి పంచకృత్యములు, సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు. ప్రతివాడు సృష్టి స్థితి లయ అనేటువంటివి తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా అనుభవిస్తూ ఉంటాడు. కాస్త సాధన ద్వారా ముందుకు వెళ్దామనేటువంటి అమ్మ అనుగ్రహాన్ని విభూతిగా పొందినటువంటి వాడు, గురుస్వరూపంలో గురువుని పొందినటువంటి వాడు, వీరిద్దరి యొక్క అనుగ్రహంతో కాస్త ముందుకు వెళ్దామన్నవాడు కూడా ఈ మన్మధుడి చేతిలో పడి తిరోధానాన్ని పొందుతూ ఉంటాడట. ఎక్కడ ఎక్కడ మాయ వచ్చి పట్టుకుంటుందో చెప్పడానికి అవకాశం లేదు, ఎక్కడ ఎక్కడ మనసు చంచలమైపోతూ ఉంటుందో చెప్పడానికి అవకాశం లేదు. ఎంతో చదువుకుంటాడు, అహంకారం వస్తూ ఉంటుంది, బాగా ఐశ్వర్యాన్ని గడిస్తాడు, దాంతోపాటు మద మాత్సర్యాలు వస్తూ ఉంటాయి, దాంతోపాటు అమ్మవారి పాదాలు పట్టుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాననుకుంటాడు, దాంతోపాటుగా విశేషమైనటువంటి లోభత్వం వస్తూ ఉంటుంది, మనుషుల మీద అధికారికత్వం చూపించాలనేటువంటి విశేషమైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలకి లొంగిపోతూ ఉంటాడు. వీటన్నింటినీ కూడా దాటుకుంటే ఎప్పటికో అనుగ్రహమైనటువంటి విశేషమైనటువంటి అనుగ్రహం. అటువంటి స్థితిని పొందాలన్నా, అటువంటి ప్రయాణం చెయ్యాలన్నా అమ్మ నీ అనుగ్రహం ఉండి తీరవలసిందే. ఆ ఉండి తీరవలసిందే అనేటువంటి ఈ మార్గంలో తల్లి మేము ఎటువంటి స్థితిగతుల్ని పొంది ఉన్నా నీ అనుగ్రహంతో విశేషమైనటువంటి ప్రజ్ఞ మాకివ్వబడుతోంది తల్లి. ఈ ప్రజ్ఞతో జగత్తునంతటినీ కూడా ఒక సముచితమైనటువంటి స్థానంలో ఉండి చూడగలిగేటువంటి అదృష్టం మాకు కలుగుతోంది. జగత్తంతా మమ్మల్ని అంతే సముచితమైనటువంటి స్థానంలో నిలబెట్టి చూడగలిగేటువంటి స్థితికి వస్తుంది. కనుక అమ్మ నీ అనుగ్రహం ఉన్నటువంటి వాడు ఎంత కింద స్థాయిలో ఉన్నటువంటి వాడైనా నీకు నమస్కరించడం ద్వారా, నీ స్తోత్రాన్ని నోటితో పఠించడం ద్వారా, నీ నామాన్ని నిరంతరము స్మరించడం ద్వారా, గురువు అనుగ్రహంతో నీ మంత్రాన్ని అనుష్ఠించడం ద్వారా, నీ పూజాధికములను భావనాపరంగా అయినా సరే లేదు వస్తురూపకంగా అయినా సరే క్రతువుగా చేసేటువంటి అనుగ్రహం ఉన్నవాడైనా సరే వీళ్ళందరూ కూడా ఉద్ధరింపబడతారు, ఎట్టి సందేహము లేదు అని నిఖార్సుగా శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు. అంటే నువ్వు ఏదో ఒకటి చేయవయ్యా చాలు, నువ్వు చేసే దాని పట్ల నీ మనస్సుని లంఘింపచేయించాలి. ఆ మనస్సుని లంఘింపచేసి ఎప్పుడైతే అమ్మవారిని పట్టుకుంటావో నీకు ఓటమి లేదు, వెనుతిరిగి చూసుకోవడం అనేటువంటిది లేదు. అంత స్థాయిలో అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది. కావాలా చూస్తావా చూడు, అమ్మవారి పాదాలు పట్టుకో, ఇంకా నువ్వు దేన్ని పట్టుకోవాల్సినటువంటి అవసరం నీకు లేదు అని చెప్తున్నారు. అద్భుతమైనటువంటి శ్లోకం, దంపతుల అన్యోన్యకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించగలిగేటువంటి శ్లోకంగా కూడా ఈ శ్లోకాన్ని చెబుతూ ఉంటారు. దాంతోపాటుగా సంతాన ప్రాప్తి, పుత్రభాగ్యం కలుగుతుంది. ఆ పుత్రులు పుట్టేటువంటి వాళ్ళు కూడా ఎలా పుడతారట? అమ్మ అనుగ్రహంతో పుట్టినటువంటి వారు కనుక విశేషమైనటువంటి ప్రజ్ఞతో శంకరాచార్యుల వారు జగత్తంతా ఉండాలి, మళ్ళీ జగత్తులో పుట్టాలి, ఈ మన భరతదేశం అంతా కూడా శంకరులతో నిండిపోవాలి అనుకుంటే ఇటువంటి శ్లోకాలు కనుక చదువుకున్నట్లయితే శంకరమయమైనటువంటి జగత్తుని మళ్ళీ దర్శించుకోగలిగేటువంటి స్థితి, స్థాయి, అనుగ్రహం ప్రాప్తం, దాంతోపాటు యోగ్యత, పాత్రత, ఇవన్నీ కూడా మనకు అనుగ్రహింపబడుతూ ఉంటాయి. కనుక ఈ రెండు శ్లోకాలు చదువుకున్నాక వచ్చేటువంటి మూడవ శ్లోకం ఇంతకు మించినటువంటి ఆనందాన్ని మనకు కలుగజేసేటువంటి శ్లోకం. అమ్మవారి యొక్క రూపాన్ని మనకి చెప్పేటువంటి శ్లోకం ఈ శ్లోకం. వణత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన ధనుర్బాణాన్ పాసం శృణిమపి దధానాకరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషిక అన్నారు శంకరాచార్య వారు. అమ్మవారి యొక్క రూపాన్ని చెప్తున్నారు. అమ్మాయ, నీ యొక్క రూపం ఇన్ని చేస్తున్నావు కదా, మమ్మల్ని ఇంత అనుగ్రహిస్తున్నావు కదా తల్లి. మొదటి శ్లోకంలో శంకరులు నువ్వు మనస్సులో గనక రమించకపోయినట్లయితే ఇంత జగత్తు యొక్క ఆవిర్భావ రచనకి కూడా ఎట్టి ఆసక్తిని కనపరచనటువంటి వాడిగా మిగిలిపోయేటువంటి వాడు. అటువంటి శ్లోకాన్ని చెబుతూనే రెండో శ్లోకంలో అమ్మాయి జగత్తంతటినీ, శంకరులనే కాదు ఈ జగత్తంతటినీ అనుగ్రహించడం కోసం నీ పాద రేణువులను విభూదిగా అందిస్తున్నావు అమ్మా జగత్తుకని చెప్పినారు. మూడవ శ్లోకంలో ఏం చెప్పారు? అమ్మ నీ నామాన్ని స్మరించడం అనేటువంటి అనుభూతి కనుక కలిగినట్లయితే, అటువంటి విభూతి కనుక నీ యొక్క అనుమతితో మాకు ఇవ్వబడినట్లయితే, అటువంటి పాత్రత మాకు కలిగినట్లయితే, యోగ్యతతో నీ నామాన్ని నిరంతరము స్మరించగలిగినట్లయితే అటువంటి వాడు అవిద్య అనేటువంటి మాయ నుంచి విడిపడిపోతాడు. అటువంటి గొప్ప నామం తల్లి నీది అని అమ్మవారి గురించి చెప్పారు. నాలుగవ శ్లోకంలో అభయ వరద ముద్రలు లేకుండానే నీకు నమస్కరించడం ద్వారా నీ పాదాల యందు మనస్సుని తదేక నిష్టతో కూర్చోపెట్టడం ద్వారా నీ నా మనస్సులో నిరంతరము నీ నామస్మరణ చేయడం అనేటువంటి ఒక సంకల్పాన్ని కలిగి ఉండడం మాత్రము చేత నువ్వు అనుగ్రహిస్తున్నావు తల్లి, నీ కరుణని వర్షింపచేస్తున్నావు అన్నారు. ఐదవ శ్లోకంలో ఏం చెప్పారు? అమ్మా నీ నామాన్ని మొట్టమొదట స్మరించడం ద్వారా ఏం కలుగుతుందో తెలుసా? మనస్సు నిలబడడం ఒక విషయం, నీలో ఉండేటువంటి ఒక గొప్ప గుణం అదే సౌందర్యం. ఈ స్తోత్రమే soundarya lahari కదా. కనుక ఆ సౌందర్యం జీవులందరికీ కాస్తో కూస్తో వచ్చేస్తుందమ్మా, అది నీ అనుగ్రహం. ఆ కాస్తో కూస్తో వచ్చినటువంటి అనుగ్రహం ద్వారా ఏమవుతుంది? జగత్తంతా వీరికి వశపడిపోతుంది. కనుక అటువంటి అద్భుతమైనటువంటి రూపాన్ని మాకు అనుగ్రహిస్తున్నావని ఐదో శ్లోకంలో చెప్పారు. ఆరో శ్లోకంలో ఏం చెప్పారు? అమ్మ నీ యొక్క సౌందర్యంతో పాటుగా వీడి యొక్క శక్తి సంపద ఎంతటిదనేటువంటిది కూడా నువ్వు విమర్శించేస్తున్నావు. నీ నామాన్ని స్మరించినంత మాత్రము చేత ఎంత చిన్న స్థాయిలో వాడి బుద్ధి ఎంత చిన్నగా ఉన్నా, వాడిలో ఉండేటువంటి మెమరీ పవర్ లాంటివి ఎంత చిన్నగా ఉన్నా, కెపాసిటీ ఎంత తక్కువగా ఉన్నా, వాడి ఇంద్రియాలు ఎంత తక్కువ పనిచేస్తున్నా, వాడికి ఎంత బుద్ధి కుశలత లేకపోయినా నీ యొక్క అనుగ్రహంతో వాడు ఏమవుతున్నాడు? 10 మందిని శాసించగలిగేటువంటి స్థాయికి వెళ్తున్నాడు. అటువంటి అనుగ్రహాన్ని వర్షింపజేయగలిగినటువంటి తల్లివి తల్లి నువ్వు. అటువంటి నీ పాదాలు వదలడము ఇన్ని చేస్తావని తెలిసాక ఇంకా మాకు శక్యమా? కాదు కాదు. నీ పాదాలు నిరంతరము పట్టుకోవడం అనేటువంటి అనుగ్రహాన్ని పొందాలి. ఆ పట్టుకునే ఉండాలనేటువంటి కోరిక వైపు మేము అందరం కూడా రమించిపోతున్నాం తల్లి, అటువంటి అనుగ్రహం నీది అని చెప్తున్నారు. ఏడో శ్లోకంలో ఏం చెప్తున్నారు? అటువంటి తల్లివమ్మా నువ్వు. ఎటువంటి తల్లివి? కొణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత. అమ్మా నీ రూపం ఎలాంటిదో తెలుసా? జగత్తంతా కూడా నీ బిడ్డలే కదా. ఎంతమంది బిడ్డలు? పరా పశ్యంతి మధ్యమా వైఖరి ఉన్నటువంటి కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, నదులు, సముద్రాలు, పక్షులు, దాంతోపాటు తిరిగేటువంటి రకరకాల జలచరాలు, చిన్న చిన్న బ్యాక్టీరియా నుంచి మొదలై బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము అని చెప్తూ ఉంటుంది శాస్త్రం. కనుక ఇటువంటి జగత్తులో మనుషులతో పాటు కూడుకున్నటువంటి 64,000 కోట్ల జీవరాశులు ఎన్నైతే ఉన్నాయో వీటన్నింటికి కూడా తల్లివి నువ్వు.
ఆ తల్లి ఎటువంటి తల్లి మా అమ్మ? నిరంతరము ఇన్ని వేల కోట్ల మందికి కూడా ఎక్కడా ఆకలి అనేటువంటిది కలగకుండా తన యొక్క స్తనములు ద్వారా మొత్తం 64,000 కోట్ల జీవరాశులకి ఏకకాలంలో ఆహారాన్ని అందించగలిగేటువంటి మాతృత్వ లక్షణాన్ని కనికర రూపంలో, వర్ష రూపంలో కలిగి ఉన్నటువంటి తల్లి. కనుక ఆవిడ వక్షస్థలంలో ఎలా ఉంటాయి నిరంతరము అంటే కరికలభ కుంభస్తననత అన్నారు. అయ్యా, ఏను యొక్క వక్షస్థలం ఎంత పెద్దగా ఉంటుందో అటువంటి పెద్దవైనటువంటి వక్షస్థలములు మాతృస్థానములు కలిగినటువంటి తల్లివి తల్లి. అటువంటి మాతృస్థానములు చూడంగానే మాకేం కలగాలి? మా బుద్ధి చైతన్యం వైపుకు వెళ్ళి అమ్మ వీటి వలన కదా నా శరీరం ఇంత పోషింపబడుతోంది, వీటి వలన కదా, ఇక్కడ నుంచి వచ్చేటువంటి ఆహారం వల్ల కదా నా బుద్ధి భ్రమించకుండా నీ నామాన్ని నిరంతరం స్మరించాలనేటువంటి విషయాన్ని గ్రహించగలుగుతోంది. గ్రహించిపోని ఆగిపోతుందా? చేసేటువంటి సాధన ఎందు నీ చైతన్యము లేకపోతే ఇంత నిన్ను పట్టుకుని నీ రూపాన్ని దర్శించగలిగేటువంటి అనుభూతి మాకు కలుగుతుందా తల్లి? కలగడానికి అవకాశం లేదు. కనుక అటువంటి రూపం అమ్మ అనేది కొనకాంచీదామ అన్నారు. ఆ నడుముకి ఎలాంటివి ఉన్నాయట? చిన్న చిన్న మువ్వలు కలిగినటువంటి వడ్డాణము వలె భ్రమింపుతున్నటువంటి ఆ నూలు, నడుముకు పెట్టుకున్నటువంటి ఆ వడ్డాణపు నూలు పోగు ఎలా ఉందిట? అమ్మవారు కదిలినప్పుడల్లా, భక్తుల కోసం అనుగ్రహించడం కోసం తాను వంగినప్పుడల్లా, పిల్లలకి ఆహారం ఇద్దామనేటువంటి కరుణతో ఆవిడ కదిలినప్పుడల్లా, ఆవిడకి ఆనందం కలిగినప్పుడల్లా, ఏ పని చేస్తున్నప్పుడైనా సరే శరీరం కదులుతూ ఉంటుంది. ఆ కదిలినప్పుడల్లా ఈ మొలనూడు అంటే వడ్డాణముగా భ్రమింపజేస్తున్నటువంటి ఆ మువ్వలతో కూడుకున్నటువంటి ఆ ఆభరణం ఏమవుతుందిట? కదులుతుందిట. కదిలి ఆ మువ్వల నుంచి వచ్చేటువంటి శబ్దనాదంతో జగత్తంతటిని మైమరిపింపజేస్తోంది అనేటువంటి భావన ఇక్కడ కలగజేస్తున్నారు. ఆ మైమరపింపజేసేటువంటి ఆ సుస్వరమైనటువంటి మువ్వల యొక్క నాదమే ఓంకారనాదంలో చివరికి మకారాంతముగా ఉండిపోయి జగత్తునంతటినీ కూడా సాత్వికమైనటువంటి గుణంలోంచి కూడా తీసుకువెళ్ళిపోయి తపోనిష్టలోకి తీసుకెళ్ళగలిగేటువంటి ఓంకారనాదానికి అంతము అన్నారు. అంటే ఓం అనేటువంటి దానిలో మకారాంతము అని అంటాం. ఆ మకారాంతమే మొత్తం తురీయావస్థ. ఆ తురీయావస్థలోకి తీసుకెళ్ళి జగత్తునంతా కూడా అక్కడ అమ్మవారు అట్టి పెట్టేస్తూ ఉందట. అటువంటి అనుభూతిని జగత్తుకి కలిగించగలిగినటువంటి ఆభరణాలను ధరించినటువంటి తల్లిగా అమ్మవారిని ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు. దాంతోపాటు నీ యొక్క కరికలభ కుంభస్తననత అంటే జగత్తులో ఉండేటువంటి జీవరాశులు మేమందరం మా అందరికీ కూడా ఆకలిని తీర్చడం కోసం తల్లి, మాలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తీసేయడం కోసం, మాయని తొలగించడం కోసం నీవిచ్చేటువంటి ఆ పాలధార ఏదైతే ఉందో దానివల్ల మేమందరం కూడా చైతన్యాన్ని పొందుతున్నాం. ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు ఏవైతే ఉన్నాయో అవి మాకు అనుగ్రహింపబడి దాని ద్వారా ఏది ఎటువైపు దేనికోసం అనేటువంటి చిత్తశుద్ధి కలిగి ఆ చిత్తశుద్ధితో కూడుకున్నటువంటి నీ వైపుకు చేసేటువంటి ప్రయాణంలో మేమందరం కూడా తరింపగలుగుతున్నాం అనేటువంటి విభావాన్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. దీంతో పాటు తర్వాత ఏం చెప్తున్నాడు? పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన అన్నారు. అంటే కొంచెము వంగి ఉన్నట్లుగా, ఎప్పుడైతే వక్షస్థలములు బరువుగా ఉన్నాయో, భారముగా ఉన్నాయో, అవి ఇన్ని వేల కోట్ల జీవరాశులకి ఆహార స్వరూపాలుగా, ఆహార స్థానములుగా ఉన్నాయో, అటువంటి వక్షస్థలములతో అమ్మవారు ఏమైందిట, కొద్దిగా వంగిందిట. వంగి ఉన్నటువంటి తల్లిగా, ఆ వంగి ఉన్నప్పుడు ఏమైందిట, ఆ వంగి ఉన్నటువంటి సన్నని నడుము ఉందిట అమ్మవారికి. అమ్మవారి నడుము ఎలా ఉంటుందంటే కృషించినటువంటి నడుము కలిగినటువంటి తల్లి అని ప్రతి విషయంలోనూ చెప్తూ ఉంటారు. అది సాముద్రిక లక్షణంగా అమ్మవారిని వర్ణించడం. ఆ సగం సన్నగా ఉన్నటువంటి నడుము చేత, బరువుగా ఉన్నటువంటి వక్షస్థలముల చేత, శరీరము కొద్దిగా వంగబడి ఉన్నట్లుగా, అలాగే శరీరంలో ఉండేటువంటి ప్రతి అవయవానికి ఉన్నటువంటి ఆభరణాలన్నింటినీ కూడా జగత్తునంతటినీ తురియ స్థితిలోకి తీసుకువెళ్ళి నిలపగలిగేటువంటి సాధనా స్వరూపాలుగా, ఇంత అద్భుతమైనటువంటి రాశి స్వరూపం, రాశిభూతమైనటువంటి అనుగ్రహముగా నువ్వు మాకు దర్శనమిస్తూనే ఇప్పుడు ఏం జరుగుతుంది, నాలుగు చేతులు కనపడుతున్నాయి. ఆ నాలుగు చేతుల్లో ఏమున్నాయమ్మా, పైనున్నటువంటి రెండు చేతుల్లోనూ అంకుశము పాశము అనేటువంటి రెండు ఆయుధాలు ఉన్నాయి. ఆ రెండు ఆయుధాలు ఏం చేస్తున్నాయి తల్లి, మాలో ఉండేటువంటి అహంకారాన్ని ఈ అంకుశం అనేటువంటి ఆయుధాన్ని దర్శించినంత మాత్రము చేత నీ యొక్క అనుగ్రహం తీసేస్తుంది. ఇంకో చేత్తో ఏముంది, పాశము ఉంది. ఆ పాశం ఏం చేస్తుంది, ఈ జగత్తు పట్ల ఏ వ్యామోహం అయితే మాలో రగులుతూ ఉందో, ఏ వ్యామోహం పట్ల అయితే విచలితమై ఉన్నామో ఆ వ్యామోహం వల్ల నిన్ను దూరం చేసుకుంటున్నామో అటువంటి అనుగ్రహాన్ని దూరం చేయకుండా ఈ పాశం అనేటువంటి ఆయుధం మమ్మల్ని రక్షిస్తుంది, వ్యామోహం అనేటువంటి పంకిలంలో పడకుండా సరిచేస్తూ ఉంది. కనుక ఈ అంకుశ పాశములు అనేటువంటివి రెండు కూడా పైన ఉన్నటువంటి రెండు హస్తములలో ఆయుధాలుగా మాకు దర్శనమిస్తూ ఉంటే, కింద ఉన్నటువంటి రెండు చేతుల్లో ఉండేటువంటి ఆయుధాలు అమ్మ అవి ఎంత గొప్పగా ఉన్నాయి తల్లి. ఒకటి చెరుకు గడత కూడుకున్నటువంటి విల్లు, దాంతోపాటుగా ఇంకొక చేతిలో 5 పంచతన్మాత్రలు అంటే పుష్పబాణములు. ఈ రెండు చేతుల్లో ఉండేటువంటి రెండు ఆయుధాలని చూసామనుకో తల్లి, ఈ చెరుకు గడతో కూడుకున్నటువంటి ధనస్సే మా మనస్సు. ఈ మనస్సు ఎలాంటిదో తెలుసా, మేము ఇక్కడ ఉన్నట్లే ఉంటాం, నీ స్తోత్రాన్ని చదువుతున్నట్లే ఉంటాం, నీ నామాన్ని స్మరణ చేస్తున్నట్లే ఉంటాం, కానీ మనస్సు కూర్చున్న శరీరాన్ని కూర్చోనిస్తూనే తాను మాత్రం ప్రపంచమంతా తిరిగి వస్తూ ఉంటుంది. ఆ తిరిగి వస్తున్నటువంటి ప్రపంచంలో ఎక్కడ ఏమాత్రం మనస్సు రమించినా ఇక్కడ కేవలం శరీరం మాత్రమే ఉంటుంది, కానీ మనస్సు వేరే చోట ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. అటువంటి పారాయణకి కానీ, అటువంటి స్మరణకి కానీ, అటువంటి ధ్యానానికి కానీ విలువ లేదు అని శాస్త్రం చెబుతోంది. కనుక ఏ మనస్సు అయితే మా దగ్గర ఉండకుండా మాకు దూరమై మమ్మల్ని బాధ పెడుతుందో, నిన్ను పట్టుకోవాలనేటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుందో, అటువంటి మనస్సుని లొంగి తీసుకోవాలంటే నీ చేతిలో ఉన్నటువంటి ఆ ధనుస్సుని గనక తదేక దృష్టితో చూసినంత మాత్రము చేత మనస్సు లొంగుతుంది తల్లి, వచ్చి నీ పాదాల్ని ఆశ్రయించేస్తుంది. ఎక్కడైతే చెరుకు రసం పడితే అక్కడికి ఈగలు చేరి ఆ ఈగలు ఆ స్థానాన్ని వదలకుండా వెళ్లకుండా ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండిపోతాయో, చివరికి అక్కడే ప్రాణాన్ని కూడా వదలడానికి కూడా సన్నద్ధమైపోతూ ఉంటాయో, అలా ఈ మనస్సు ఏమవుతుంది, ఒకసారి నీ యొక్క నామస్మరణ యొక్క తీపి తెలుసుకుంటే, అందుకనే అక్కడ ధనుస్వరూపంలో మనస్సును పట్టేసుకున్నావమ్మా. నీ చేతిలో మనస్సు ఉందనుకో, మన్మధుడి చేతిలో మనస్సు ఉంటే లోకమంతా సంచారం చేస్తూ ఉంటుంది. ఆ మన్మధుడి చేతిలో ఉన్నటువంటి మనస్సుని నీ చేతిలో ఉన్నటువంటి మనస్సుగా కనుక మేము భావించి నీ చేతిలో ఉన్నటువంటి ఆ ధనస్సు అనేటువంటి ఆయుధాన్ని స్మరించిన, ఆ ధనస్సుని నిరంతరం కళ్ళతో చూసిన, అందుకనే ఆయుధాలు నీ చేతిలో ఉన్నాయి తల్లి. ఆ చూసేటువంటి దృష్టి ద్వారా మా మనస్సు సరైనటువంటి మార్గంలో చరించేటువంటి అనుగ్రహాన్ని నువ్వు మాకు కలిగిస్తున్నావు. కనుక ఆ ధనస్సు దానికోసం మాకు ఉపయుక్తంగా ఉంది. అలాగే రెండో చేతిలో ఉండేటువంటి పంచతన్మాత్రలు మాలో ఉండేటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో కూడుకున్నటువంటి చపలత్వాన్ని తగ్గిస్తూ ఉన్నాయి. పంచభూతాత్మకమైనటువంటి దేహము పట్ల నీ యొక్క విభూతి ఉన్నది అనేటువంటి విషయం మాకు అర్థమవుతూ ఉన్నది. అటువంటి స్థాయిలో నీ నాలుగు చేతుల్లోనూ కూడా నాలుగు ఆయుధాల్ని ధరించి వాటి ద్వారా మమ్మల్ని ఇంత అనుగ్రహింపచేస్తూ ఆ వాటిని దర్శించినంత మాత్రము చేత మేమందరం ఉద్ధరింపగలిగేటువంటి శక్తిని, ఉద్ధరింపగలిగేటువంటి సామర్థ్యాన్ని, ఉద్ధరించుకోవాలి మమ్మల్ని మేము అనేటువంటి ఒక దృఢ నిశ్చయాన్ని మాకు అనుగ్రహిస్తున్నటువంటి స్వరూపం తల్లి నీ స్వరూపం అని విశేషంగా శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఇక్కడ వర్ణించారు. ఆ వర్ణించినటువంటి స్వరూపాన్ని ఎన్నిసార్లు శ్లోకాలు చదువుకున్నా ఈ స్వరూపాన్ని కనుక భావిస్తూ అమ్మని కనుక స్మరించుకుంటూ ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే నిజంగా ఆనందం ఎలాంటిది అంటే ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. ఆ ఇంత అని చెప్పడానికి అవకాశం లేనటువంటి శ్లోకాలని శ్లోకంగా ఒక అనుష్ఠాన స్వరూపంగా చేసుకోవడం ఎంత గొప్ప స్థితో. ఈ అనుష్ఠాన స్వరూపంగా ఉండేటువంటి శ్లోకాలను మనస్సుని మైమర్పించేటువంటి రాగస్వరూపంగా కనుక ఒకసారి చదువుకున్నట్లయితే కలిగేటువంటి ఆనందం ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. ఆ రాగంలో మనస్సు కనుక మైమరిచిపోతూ ఉంటే ఆ మైమరిచిపోయేటువంటి మనస్సు యొక్క చిట్ట చివరి అనుభూతి తాదాత్మ్యత అనేటువంటి స్థాయే అమ్మవారి యొక్క నడుముకి కట్టుకున్నటువంటి ఆ చిన్న చిన్న మువ్వలతో కూడుకున్నటువంటి ఆభరణము యొక్క ధ్వని యొక్క అసలైనటువంటి స్థానం. అటువంటి స్థానాన్ని పొందడం కోసం చక్కగా ఈ మూడు శ్లోకాలు ఇవాళ మళ్ళీ మనం చక్కగా రాగయుక్తంగా చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణతశరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాసం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. ఈ మూడు శ్లోకాలు కూడా అమ్మవారు ఎటువంటి స్వరూపము అంటే చిట్ట చివరికి ఆ తండ్రి యొక్క, అంటే మనందరికీ తండ్రి ఎవరు అంటే జగతః పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ పార్వతీదేవి పరమేశ్వరుడైనటువంటి తన భర్త యొక్క అహంకార స్వరూపిణిగా మనందరికీ కూడా దర్శనమిస్తూ, అహంకార స్వరూపిణిగా మనందరిలో ఉండేటువంటి అహంకారాది మమకారాలన్నింటినీ కూడా తాను తీసివేస్తూ, ఈ అరిషడ్వర్గ నాశనము వలన తన పాదాలను పట్టుకున్నటువంటి వారందరికీ కూడా శివజ్ఞానాన్ని చక్కగా అబ్బేటట్లు చేస్తూ, ఆ శివజ్ఞానముతో ప్రతివాడు కూడా కైవల్యము మోక్షం అనేటువంటి ఆనంద స్థితిని అనుభవింపగలిగేటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ తాదాత్మ్యతని కలిగిస్తూ ఉన్నది. అటువంటి తల్లికి మనసా శిరసా వచసా ఎన్నిసార్లు నమస్కరించుకున్నా, ఎన్నిసార్లు ఆ నామాన్ని స్మరించుకుంటూ ఉన్నా ఈ జన్మకి ఇంకా తృప్తి కలగలేదమ్మా. కనుక ఏ కైవల్యము మోక్షము అంటున్నావో ఆ రెండు కూడా ఆనందం అనేటువంటి స్థితికి పర్యాయ పదాలుగా కనుక నిలిచినట్లయితే ఈ ఆనంద స్థితిని నాకు ఇంకా ఇంకా జన్మల్లో అనుభవించాలనుంది కనుక నాకు శరీరము లేనటువంటి ఆనందం కాదు, శరీరముతో ఈ జగత్తులోకి వచ్చి నీ నామాన్ని గురువుల ద్వారా తెలుసుకుని ఆ నామాన్ని నిరంతరము స్మరించుకోగలిగేటువంటి అనుభూతి ప్రతి జన్మకి కావాలి. ఆ జన్మ పరంపర నిజంగా ఈ జగత్తు ఉన్నంతకాలము ఉండాలి. ఆ పరంపరతో పాటు జరిగేటువంటి నీ నామ వైభవ స్వరూపము నేను నిరంతరము అనుభవించాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కోరికని కనుక అమ్మవారికి తెలియజేసుకున్నట్లయితే నిజంగా ఇటువంటి కోరికలు, ఇవి కలగవలసినటువంటి కోరికలు. ఆ ఎటువంటి కోరికలు కలగకూడదు అంటే క్షణికానందాన్ని ఇవ్వవలసినటువంటివి, ఇవ్వగలిగినటువంటివి ఏవైతే ఉంటాయో వస్తువుల ద్వారా, మనుషుల ద్వారా, ఒక విషయం ద్వారా కలిగేటువంటి అనుభూతులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొంతవరకే మనిషికి కొంతవరకే ఆనందాన్ని ఇస్తాయి. తల్లి అనబడేటువంటి నిత్య చైతన్య స్వరూపిణి వల్ల కనుక ఏదన్నా ఒక ఆనందం మన దాకా వచ్చింది, ఆనంద స్వరూపులుగా మనం మారేటట్లుగా చేసేటువంటి ఆనందాలు అటువంటి ఆనందాలు. కనుక ఆనంద స్వరూపిణి, చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ పరమేశ్వరికి, లలితా త్రిపుర సుందరికి నమస్కరించుకుంటూ ఈ అద్భుతమైనటువంటి ఈ స్వాధ్యాయాన్ని ఇవాళతో ఇక్కడికి చక్కగా స్వస్తి చెబుదాం. మళ్ళీ వచ్చే స్వాధ్యాయంలో అమ్మవారి యొక్క మరికొన్ని శ్లోకాల గురించినటువంటి వివరణ తెలుసుకుంటూ చక్కగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుదాం. అంతవరకు అందరికీ కూడా శ్రీ.